ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపిన ఆయేషా మీరా హత్య కేసు మరోసారి తెరపైకొచ్చింది. రెండు వేల ఏడు నుంచి ఈ కేసు అనేక మలుపులు తిరిగి సస్పెన్స్ థ్రిల్లర్ని తలపించింది. అయితే ఈ కేసులో సీబీఐ అధికారుల విచారణ ముగిసింది. ఫైనల్ రిపోర్టు సీల్డ్ కవర్లో కోర్టుకు చేరింది. మరి సీబీఐ తన ఏడేళ్ల విచారణలో ఏం తేల్చింది? ఆ సీల్డ్ కవర్లో ఏముంది? పద్దెనిమిదేళ్లుగా ఎదురు చూస్తున్న ఆయేషా మీరా తల్లిదండ్రులకి న్యాయం జరుగుతుందా? పద్దెనిమిదేళ్ల క్రితం దారుణ హత్యకి గురైన ఫార్మసీ విద్యార్థిని ఆయేషా మీరా హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు రీఓపెన్ చేసి దర్యాప్తు ప్రారంభించిన సీబీఐ హైకోర్టుకి తన తుది నివేదికను సీల్డ్ కవర్లో అందజేసింది. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఈ ఘటనలో సీబీఐ అందజేసిన నివేదికపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆయేషా మీరా హత్య జరిగిన రెండు వేల ఏడు నాటి నుంచి ఈ కేసు అనేక మలుపులు తిరిగింది. రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడున విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నంలోని శ్రీ దుర్గా లేడీస్ హాస్టల్లో పదిహేడేళ్ల బీ ఫార్మసీ విద్యార్థిని ఆయేషా మీరా దారుణంగా అత్యాచారం, హత్యకి గురైంది. ప్రారంభంలో స్థానిక పోలీసులు ఈ కేసుని దర్యాప్తు చేసి రెండు వేల ఎనిమిదిలో పిడతల సత్యంబాబు అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. రెండు వేల పదిలో విజయవాడ మహిళా కోర్టు అతన్ని అత్యాచారం, హత్య ఆరోపణలతో పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అయితే ఆ తీర్పుని సవాల్ చేస్తూ సత్యంబాబు రెండు వేల పది అక్టోబర్లో హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. దానిపై విచారణ జరిపిన హైకోర్టు రెండు వేల పదిహేడులో సత్యంబాబుని నిర్దోషిగా ప్రకటించి పోలీసు దర్యాప్తులో లోపాల్ని ఎండగట్టింది. దీంతో ఆయిషా తల్లిదండ్రులు న్యాయం కోసం హైకోర్టుని ఆశ్రయించారు. రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టు ఈ కేసుని రీఓపెన్ చేసి సీబీఐకి అప్పగించింది. అలాగే రెండు వేల పద్నాలుగులో కేసు రికార్డులు నాశనం చేయబడ్డాయని తెలిసి దానిపై మరో కేసు నమోదు చేయాలని ఆదేశించింది. సీబీఐ రెండు వేల పంతొమ్మిదిలో ఆయిషా మృతదేహాన్ని తవ్వి రీపోస్టుమార్టం చేసింది. ఫోరెన్సిక్ నిపుణులు తలపై గాయాల్ని నిర్ధారించి రెండు వేల ఇరవైలో ఒక నివేదికను సీల్డ్ కవర్లో హైకోర్టుకి ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో సీబీఐ ఆయిషా కుటుంబ స్నేహితుడు పూసపటి కృష్ణప్రసాద్, నాటి నందిగాం డీఎస్పీ ఎం శ్రీనివాసులతో సహా పలువురిని విచారించింది. ఈ ఏడేళ్లలో మొత్తం రెండు వందల అరవై ఆరు మందిని విచారించింది. ఈ కేసులో రాజకీయ ఒత్తిళ్లు, ఆధారాలు నాశనం చేయడం, దర్యాప్తులో జాప్యం లాంటి సమస్యల పరిణామాల అనంతరం సీబీఐ తన తుది నివేదికను సీల్డ్ కవర్లో హైకోర్టుకి సమర్పించగా కోర్టు ఈ కేసు విచారణని జూన్ ఇరవై ఆరుకి వాయిదా వేసింది. ఈ కేసు గత పద్దెనిమిది సంవత్సరాలుగా మధ్యప్రదేశ్, తెలంగాణలో ఎంతో చర్చనీయాంశంగా మారింది. ఆయిషా తల్లి శంషాద్ బేగం, తండ్రి ఇక్బాల్ బాషా ఈ కేసులో న్యాయం కోసం పద్దెనిమిదేళ్లుగా నిరంతరం పోరాడుతున్నారు.